కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో విశాఖపట్నం పెద్దగా ఒరిగిందేమీ లేదని సిపిఎం జిల్లా కార్యదర్శి జగ్గునాయుడు విమర్శించారు విశాఖ జగదాంబ జంక్షన్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు కూటమి పెద్దలు స్టేట్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అండగా ఉన్నారని విమర్శించారు

ఉడికటి కొనసాగిస్తుంది కాంట్రాక్ట్ కార్మికు నాలుగు వేల మందిని కర్తంగా పొలించారు ఒకవైపు బయట ప్రజానికాన్ని నమ్మించే కోసం పరిశ్రమలో కాంట్రాక్ట్లు ఎక్కువ మంది అయిపోయి చుట్టన్నారు పాత కారులు నాలుగు వేలు పొలించి కొత్త కార్మికులు దాని చేసుకుంటారు అయినా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారి ఎంపీ భారత్ గారిని ఓరు చెప్పడం లేదు రాష్ట ప్రభుత్వం పరిస్థితి లేదు రైల్వే జోన్ సంబంధించి రెండు వేల పద్నాలుగులో ప్రకటించారు పదమూడు సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు కేంద్రం దానికి డిజిక్ నోటిఫికేషన్ ఇవ్వలేదు నిన్న మొన్న జమ్మూలో రెండు వేల ఇరవై ఐదు గమల్లో ప్రకటించారు డివిజన్ జమ్మూ సంబంధించి ఆరు నెలలు అవుతుంది కేంద్ర ప్రభుత్వం కావసం డిపిఆర్ కానీ డిజిక్ నోటిఫికేషన్ కానీ పాఠ యంత్రాన్ని కానీ పరిపాలన స్టార్ట్ అయిపోయింది జమ్మూలో ఆరు నెలలు తిరిగితే ఆరు నెలలు ప్రారంభమైతే పదకొండు సంవత్సరాలు సరే ఇక్కడ అధిక లేకపోతే ఈ డబ్బులు సర్కారు ఫోటో నియోజకస్తుందని చెప్పి తెలుసు దీంతో పాటు కార్మి సంక్షేమానికి సంబంధించి కీ పక్క ఆందోళన చేస్తే జగన్మోహన్ రెడ్డి దుర్పాటు చేస్తున్నాడు మాకు అధికారికే కల్పిస్తామని చెప్పి అందాలి కార్మికులు తొలగిస్తుంటే మీకు ఉపాధి నష్టం కల్పిస్తామని చెప్పి అన్నారు అధికారులు చెప్పిన చేస్తుంది అదే నిర్బంధాన్ని తొలిస్తున్నారు పెంచడం లేదు ఉద్యోగాన్ని తొలగిస్తున్నారు మరోవైపు కార్మికుల కార్మికులు చేసి సాధించినటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలను తొలగించి నాలుగు లేబర్ కోర్స్గా కేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తే దాన్ని పోయి అడ్డుకోవాల్సిపోయి రాపాల్సిపోయి దుర్మార్గంగా మన రాష్ట్రంలో రాష్ట ప్రభుత్వాన్ని అమలు కోనుకుంది పది గంటల ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు గంటల అవకాశం ఇచ్చింది కార్మికులు ఇతరుగా పంపిస్తా ఉంది కానీ చేసిందే చెప్పింది ఏంటి ఆయన చేస్తుంది పూడర్వ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం మాకు పనిని మేము తగ్గిస్తాం అమలు చేస్తామని అన్నారు అధికారిక పెద్ద అదే వివాదాత్పని అమలు చేస్తున్నారు సంవత్సరాలు పదిహేను శాతం చుట్టూ పెరిగిపోతున్నారు మరో పన్నెండు వేల మందికి మళ్ళీ పేరు మీద పెరిగి శాతం భారం చేయబోతా ఉన్నారు ఈ విషయంలో మీరు ఇచ్చిన వాదాలు భిన్నంగా వ్యవహారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి స్మార్ట్ మెడల్ పెట్టి ప్రజలు దోచుకుంటాడు ఆ స్మార్ట్ మేడల్ భద్రపెట్టాలని చెప్పి లోకేష్ పిలిపించారు బిన్ప్రస్ ఉండేటప్పుడు అదృతాజీ పేరు మీద భారీ ఛార్జీలు వేస్తారని వచ్చేస్తుంది ప్రకటించారు కానీ మీరు వచ్చేస్తుంది ఏంటి అయ్యే స్మార్ట్ మెడల్ పెడుతున్నారు అయ్యే అదనపు ఈ కూడ బెంబర్ కూడా వసూలు చేయడం కోసం పోతుంది పేదల రియల్ మీద మాకు అధికారంలో ఉండి టిక్కోల్ వెంటనే మేము కణానికి అందిస్తాం భూమిస్తాం అని చెప్పన్నారు సంవత్సరం అయింది వాటికైనా దగ్గర లేని పరిస్థితి అలాగే జీవో తండ్రి ప్రకారంగా ఇల్లు లేని పేదలకి ఇల్లు పట్టాలు పేదలకి పట్టాలు ఇస్తామని చెప్పి అన్నారు ఇది మంచి జీవో తట్టి చేశారు కానీ ఆచరణ చేస్తుంది ఏంటి ఈ పట్టాలు ఇవ్వడానికి కొరిగేలు పెడుతున్నారు గతంలో కొద్దిలు పెట్టి ఇప్పుడే కొరిగలు పెడుతున్నాను ట్యాంకులు అని చెరువులని ఇలా తాటంగా పెడుతున్నారు విశాఖపట్నంలో నగరంలో చెరువులు ట్యాంక్ లెక్క ఉన్నాయండి ఈ పెదానికి అంత కూడా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరం నివాసం ఉంటున్నారు పదవులు కాకుండారు బరువు సదుపాయాలు ఉన్నాయి అక్కడ ఇప్పుడు అయ్యే కొరిని బట్టి ఈ పేదలన్నీ పట్టాలు లేకుండా చేయడం ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నిత్యం మాట ప్రకారంగా వీళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చే కాబట్టి మనం పూనుకోవాలి రిజిస్ట్రేషన్స్ చేస్తామని చెప్పి నేను జీవో తండ్రి ప్రకారం చేస్తామని చెప్పి అన్నారు సంవత్సరం అవుతుంది దానికి సంబంధించి కూడా ఎటువంటి ముందడుగు లేని పరిస్థితి చూస్తా ఉన్నాం పత్రికా భూ సంస్థ హడావిడి దేశ రాగానే పరిష్కారం చేస్తున్నట్టు పరిష్కారం అయిపోయినట్టు హడావిడి పిల్లలు కూడా విశ్మించారు నమ్మారు దానికి పక్కన పెట్టే పరిస్థితి ఇప్పటికీ ఉన్నది సంబంధించి ప్రధానంగా అదాని గంగవర్ పోర్టు ఫార్మా కంపెనీ సంబంధించి ఇతర ప్రైవేట్ రంగాలకు సంబంధించిన పరిశ్రమల నుంచి ఈరోజు విశాఖపట్నం కార్యక్రమంలో చిక్కుకుంది మా కలిగారు చేస్తామని చెప్పన్నారు చర్యలు చేపడతాని చెప్పన్నారు కాలుష్యం విరుద్ధం ఉంది పరిశ్రమలు ప్రమాదా అభివృద్ధి ఉన్నాయి మరణాభివృద్ధి ఉన్నాయి వంద మంది కుటుంబాలు నోటి పడతా ఉన్నాయి ఇది తలద నష్టం రెండవ పారిశ్రామిక వార్తలకి కార్పొరేటర్లకి వందల కోట్ల లాభాలు వస్తా ఉన్నాయి కాబట్టి రీతిని మా హామీ ప్రకారంగా కాలుష్యాన్ని నివారించండి కాలుష్యకాన్ని సూచించండి ప్రమాదాలని సృష్టించండి అప్పుడు రీతి మాటని ఎల్గొట్టుకుని ఈ చెప్పి చెప్పదలుచుకున్నాను జగన్ ప్రభుత్వం ఋషికొండ ధ్వంసం చేసింది పర్యావరణ ధ్వంసం చేస్తా ఉంది ప్రధానిక తీవ్ర హాని చేస్తుంది చెప్పి ప్రజలు ఆందోళన జరిగింది మేము చేసాం కోట పాలకులు కూడా చేశారు గతంలో ఎన్ని రోజులు చేస్తుంది ఏంటి ఆ ఋషికొండలో మా గంట భాగాంశం ఎంతవరకు ప్రజలు వినియోగం తీసుకురాలేదు సైన్స్ మ్యూజియంగా విద్యార్థులకి ఉపయోగపడి చేయాలని చెప్పి పెద్ద డిమాండ్ ఆ డిమాండ్ ఎంత మీరు పట్టించుకోలేదు దాన్ని ఖాళీగా ఉంచారు రెండో వైపున అనంతపురం మండలం కుసురువాడ మండలి కుసురువాడ పంచాయతీ కూడా ధ్వంసం చేస్తా ఉన్నారు గతంలో ప్రజలను పరిస్కరిస్తే ఇప్పుడు ఇచ్చాపురం ప్రాంతంలో ఉన్నటువంటి కొండ మసం చేయడం కోసం కోరుకుంటూ ఉన్నారు